హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజైతే మీ అందరితో పాటు మండే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా మండే రోజు వచ్చేసరికి బయట అంతా కూడా కడిగి ముగ్గులు పెట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి చెట్లను పట్టించుకొని నేను చాలా డేస్ అయిపోయింది. వర్షాలు బాగా పడుతున్నాయి కదా, ఇంకా వాటర్ కూడా వేయట్లేదు. అండ్ చెట్లను కూడా నేను పట్టించుకోలేదన్నమాట. కొంచెం బిజీ ఉండిపోయి వీడియోసే నేను సరిగా పెట్టలేకపోతున్నాను డైలీ. అసలు నేను అనుకోలేదన్నమాట ఇంత బిజీ అయిపోతాను రీసెంట్ టైమ్స్లో అని చెప్పేసి. అసలు వీడియోస్ పెట్టడానికి కూడా నాకు టైం దొరకట్లేదు. మెయిన్గా ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అనమాట వీడియోస్ పెట్టాలని. కానీ అసలు నేనేనా ఇది అని నాకే డౌట్ వచ్చేస్తూ ఉంది. ఎందుకంటే ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా వీడియోస్ పెట్టే నేను అసలు ఇంకా ఈ మధ్య వీడియోస్ కూడా షూట్ చేయలేకపోతున్నా. కొంచెం హెల్త్ అనీజీగా ఉండడం ఒకటి, అండ్ మెయిన్గా కొంచెం బిజీ కూడా ఉన్నానన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈ రోజు నుంచి కూడా మీకు డైలీ వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయండి. సో ప్లీజ్ అందరూ కూడా చూసి తప్పకుండా లైక్ చేయండి నచ్చితే. ఇంకా మార్నింగ్ ఇంటి ముందు ముగ్గులు అయితే ఈ విధంగా పెట్టానన్నమాట. ఇంకా దాని తర్వాత మొక్కల్ని పట్టించుకోలేదని చెప్పాను కదండి. సో ముగ్గులంతా పెట్టేసిన తర్వాత వాటిలో వచ్చేసరికి పండిపోయిన ఆకులు, ఇంకా రాలిన ఆకులు, ఇట్లా చెత్త అంతా ఎక్కువ ఉండింది. ఇంకా అదంతా కూడా క్లీన్ చేశానండి. సో క్లీన్ చేసేది తర్వాత ఇంకా కిచెన్లో పనులు అయితే చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేశాను అనమాట. బయట పనులు స్టార్ట్ చేసాము అంటే ఇంకా ఒక టైం అయ్యేది కూడా తెలియదు. మెయిన్గా ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయిపోయింది. దానివల్ల ఏంటంటే మార్నింగ్ మెలకువ రావడం కొంచెం కష్టంగా ఉందన్నమాట. బట్ ఇంకా పూజలు అవి ఉంటాయి కాబట్టి కార్తీక మాసం నెల కదా అని చెప్పి నేను కొంచెం ట్రై చేసి బలవంతంగా అట్లా లేస్తూ ఉన్నాను. కానీ చలికాలం స్టార్ట్ అయిందంటే నైట్ కూడా తక్కువగా ఉంటుంది కదా, అంటే రై తక్కువ పగలు ఎక్కువ అంటూ ఉంటారు. సో ఇది కరెక్టా కాదా నాకు ఐడియా లేదు, కానీ రై మాత్రం చాలా తక్కువ అనమాట ఈ చలికాలం వస్తే. అసలు ఎప్పుడు తెల్లారిపోతుందో తెలీదు, నిద్రే సరిపోదన్నమాట నాకైతే. ఇంకా అతి కష్టం మీద ఫైవ్కి అలారం పెట్టుకొని లేస్తూ ఉంటాను. ఎక్కువ పని ఉన్నప్పుడు ఫోర్కి లేస్తూ ఉంటాను. ఇంకా మధ్యలో పగల్లో ఎప్పుడైనా నిద్ర వస్తే అట్లా పడుకుంటాను, ఒక వన్ అవర్ అట్లా రెస్ట్ తీసుకుంటాను అనమాట. ఇంకా ఈ రోజు వీడియోలో అయితే ఒక ఇంపార్టెంట్ విషయం గురించి అయితే నేను మీతో మాట్లాడతానండి. సో వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసరికి ఇంకా స్నానం చేసుకొని ఫస్ట్ దీపారాధన అయితే చేసేసుకున్నాను. సోమవారం కదండి, సో అందుకోసం అని చెప్పేసి బయట ముగ్గులు వేసేసి వచ్చిన వెంటనే ఇంకా స్నానం చేసుకొని పూజ చేసేసాను. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కాస్త ఆకలిగా అనిపిస్తుందన్నమాట. ఎప్పుడైనా నైట్ ఒకటి లేదా రెండు చపాతి ఒక దోశ ఇట్లా తిన్నప్పుడు మార్నింగ్కి నాకు ఎర్లీగా నేను ఎప్పుడైతే స్నానం చేసుకుంటానో బ్రష్ చేసి అప్పుడు నాకు బాగా ఆకలేసేస్తుంది. సో ఇంకా ఈరోజు కూడా మార్నింగే పూజ అంతా అయిపోయింది కదా, పాలున్నాయి అండ్ ఇంట్లో బొరుగులు ఉన్నాయి. ఆ బొరుగులు చూస్తుంటే ఎప్పుడెప్పుడు టీ పెట్టుకొని తిందామా అని ఉండిందనమాట. సో అందుకోసం అని చెప్పేసి మంచిగా టీ అయితే ఒక చెంబుకు పెట్టుకున్నా. ఆ గ్లాస్ కూడా చూసారా ఎంత పెద్దగా ఉందో, దాన్ని నిండుగా టీ పెట్టుకొని అందులోకి చాలా బొరుగులు అయితే వేసుకొని తాగుతున్నాను అనమాట. టీలోకి బొరుగులు తప్ప ఇంకా ఏమి కూడా వేసుకొని తినే అలవాటు లేదు. ఇక్కడ మా సైడ్ అంతా కూడా బొరుగులు ఒకటే వేసుకుంటారు, మురుకులు ఇలాంటివి ఏది కూడా వేసుకోరనమాట. బట్ తెలంగాణ సైడ్ ఏమనుకుంటా కొంచెం అవన్నీ కూడా వేసుకొని తాగుతూ ఉంటారు. బట్ మా సైడ్ ఎవరు తాగరు. మెయిన్గా నాకు కూడా అవన్నీ నచ్చదు, కానీ బొరుగులు మాత్రం మా అమ్మ నుండి నాకు వచ్చిన అలవాటు అనమాట ఇది.
సో అట్లా వేసుకొని ఇంకా కూర్చొని ఆ బొరుగులంతా మెత్తబడిపోయి ఉంటుంది కదా టీలో, భలే ఉంటుంది అనమాట తినడానికి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మంచిగా స్ట్రాంగ్గా టీ పెట్టుకొని ఆ టీలోకి ఎక్కువగా బొరుగులు వేసేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు పెట్టి తర్వాత తాగండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను కూడా మొబైల్ చూసుకుంటూ వీడియోస్ అవి చూసుకుంటూ కాసేపు ఇంకా టీ తాగేశాను. ఇంకా తర్వాత అయితే లంచ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకురమ్మన్నాను. మా వారైతే ఒక నాలుగు రకాల వెజిటేబుల్స్ అయితే ఫ్రెష్గా తీసుకొచ్చారు. వాటిలో ఈ వంకాయలు అయితే అసలు అద్దరిపోయాయి అనమాట. చూస్తుంటే పచ్చివే తినేద్దామా అన్నంత ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇంకా వాటిని అయితే గుత్తొంకాయ చేద్దామంటే మసాలా ఎందుకులే, నిన్న కూడా మేము మసాలా ఐటమ్సే తిన్నాము. ఇంకా ఈ మధ్య అంతా కూడా అవే అనమాట, టొమాటో రైస్ అది ఇది అని చెప్పి కుష్కాలని చేశానని ఇంకా గుత్తొంకాయ వద్దులే అని చెప్పేసి పప్పు వంకాయ వేసి పులగూర చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది పప్పు వంకాయ పులగూర అయితే, ఈసారి రెసిపీ షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ వంకాయలు ఒక పెద్ద పెద్ద వంకాయలు ఒక రెండు అయితే కొంచెం అట్లా మసాలా పెట్టి ఫ్రై లాగా చేద్దామని పక్కకు పెట్టాను. ఇంక ఇక్కడ గోరు చిక్కుడుకాయలు కూడా తీసుకొచ్చారు, అవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా వాటిని కూడా వేసి తాలింపు అయితే చేస్తూ ఉన్నాను. చాలా బాగుంటుందండి తాలింపు అయితే. మామూలుగా చట్నీ చేసుకుంటారు మా సైడ్ అయితే, చట్నీ అయితే బాగా తింటారనమాట, మా అత్తయ్య కూడా బాగా చేస్తారు. బట్ పిల్లలు పెద్దగా లైక్ చేయరని చెప్పేసి నేను తాలింపే చేసేస్తాను, చాలా బాగుంటుంది పల్లీల పొడి అవన్నీ వేస్ట్ చేస్తే. ఇంకా వంకాయ పప్పు పులగూరకి, తర్వాత గోరుచిక్కుడుకాయ తాలింపుకి, ఇంకా వంకాయ ఫ్రై కోసం మసాలా పట్టి పెట్టాను కదా, ఇవన్నీ కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ నేనైతే చాలా ఇంట్రెస్ట్గా చేసుకుంటాను అనమాట. వంట విషయానికి వస్తే మాత్రం ఎప్పుడూ లేజీ లేజీగా చేయడం కానీ, ఇంట్రెస్ట్ లేకుండా చేయడం కానీ అట్లా ఎప్పుడూ చేయనండి. ఎందుకో కుకింగ్ దగ్గరకు వచ్చేసరికి ఏదైనా సరే మంచి కాంబినేషన్లో వండుకోవాలి, మంచిగా కూర్చొని తినాలి అనే ఒక ఆశ ఉంటుందన్నమాట. ఇంకా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలకి ఎర్లీగా చేయాలి కాబట్టి హడావిడి హడావిడిగా ఏదో ఒకటి అని చేసేస్తూ ఉంటామన్నమాట. బట్ మధ్యాహ్నం లంచ్ మాత్రం నాకు టైం ఫుల్గా ఉంటుంది కదా. పొద్దున్న పిల్లలు ఎయిట్ థర్టీకి వెళ్ళిపోయారంటే ఎయిట్ థర్టీ నుంచి నేను ట్వెల్వ్ లోపల ఎంతసేపు అయినా చేసుకోవచ్చు వంట అయితే. సో నేనైతే సింపుల్గా చేయను అనమాట. ఎక్కువ పని ఉన్నప్పుడు మాత్రమే లెమన్ రైస్, పులిహోర ఇట్లా చేస్తూ ఉంటాను. కానీ మిగతా డేస్ అంతా ఓపిక్గా ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే ఫ్రిడ్జ్లో అన్ని వెజిటేబుల్స్తో అన్ని రకాలు చేసేస్తూ ఉంటాను అనమాట. డైలీ కూడా ఒక సాంబారు, దానికి ఒక కర్రీ అంటే తాలింపు ఖచ్చితంగా పెట్టుకుంటాను. ఇంకా వంకాయ పప్పు కూడా విజిల్ వచ్చేసింది, ఆపేసి పక్కన పెట్టేశాను. వేడి చల్లారిన తర్వాత ఎనపాలన్నమాట. రాళ్ళ సట్టలో వేసి ఎనుపుకుంటాను నేను పప్పు ఎప్పుడు కూడా టేస్టీగా బాగుంటుంది అండ్ బాగా మెదుగుతుంది అనమాట, అంటే తొక్కు తొక్కుగా లేకుండా బాగుంటుంది. అండ్ ఇంకా దాని తర్వాత గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే తాలింపు అయితే చేస్తున్నా. సో ఇది చేసి పెట్టేశామంటే ఇంకా పప్పు అయితే ఎనపాలన్నమాట. అండ్ గోరుచిక్కుడుకాయ తాలింపు అనేది చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చండి. నార్మల్గా బీన్స్ తాలింపు, దొండకాయ తాలింపు ఎలా చేసుకుంటామో అదేలాగే అనమాట. సో మామూలుగా ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసేసుకొని, కరివేపాకు వేసుకొని, ఇంకా ఇవి ఉడికించుకొని పక్కన పెట్టుకొని ఉన్నవి ఈ గోరుచిక్కుడుకాయలు కూడా వేసేసుకొని, పల్లీల పొడి కొంచెం సాల్ట్ వేసుకొని అయితే కలిపేసుకోవడమే అనమాట. టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ రెసిపీ కావాలంటే నేను షేర్ చేస్తాను ఎప్పుడైనా. ఇంక ఇక్కడ రాళ్ళ సట్టులోకి పప్పు వంకాయ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ విధంగా మీరు ఎప్పుడైనా వంకాయ పప్పు చేసేటప్పుడు వంకాయలు మనము ఎనిపేదానికంటే ముందే ఒక పది పీసుల వరకు తీసి పక్కన పెట్టేసుకొని మొత్తం కూడా ఎనిపేసుకొని మెత్తగా దాని తర్వాత తిరగబాతలోకి మనం ఆ వంకాయలు కూడా వేసుకున్నామంటే మనకు అక్కడక్కడ తినేటప్పుడు నంజుకోవడానికి బాగుంటుంది అనమాట. మరి అన్నీ కూడా నున్నగా మెనిపేసుకుంటే కూడా బాగుండదు కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను రాళ్ళ సట్లో వేసేసి ఇక్కడైతే నీట్గా మెత్తగా అయ్యేదాకా ఎనుపుకుంటూ ఉన్నా. ఇంకా ఈ వంకాయ పప్పు వచ్చేసి నేను ఎలా చేస్తున్నానంటే కందిపప్పు తీసుకున్న కందిపప్పు బాగా వాష్ చేసేసుకొని అందులోకి తగినంత కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకొని ఒక ఐదారు టొమాటాలు కూడా వేసుకోవాలి. కొంచెం తెల్లగడ్డ కూడా ఒక ఐదారు పాయలు వేసుకోవాలి. ఇంకా వంకాయలు మనకి ఎన్ని కావాలో అన్ని వంకాయలు అయితే కట్ చేసి వేసేసుకొని ఒక రెండు మూడు విజిల్స్ పెట్టుకున్నామంటే కుక్ అయిపోతుంది. సో దాని తర్వాత ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఎనుపుకోవాలి. ముందుగానే ఒక పది వంకాయ పీసుల దాకా పక్కన పెట్టేసుకొని, అంటే ఉడికించినవి పక్కన పెట్టుకొని ఇట్లా మెత్తగా ఎనిపేసుకొని ఆ వంకాయలు కూడా ఇందులోకి మిక్స్ చేసేసుకొని తిరుగుబాత వేసేసుకున్నామంటే అద్దరిపోయే వంకాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కందిపప్పు ఇవి వేయకుండా వట్టి వంకాయలతో కూడా పులగూర చేయొచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. అండ్ ప్రాసెస్ అంతా సేమ్ ఉంటుంది కానీ పప్పు వేయమన్నమాట. అండ్ అది కూడా మనం పెనంలో ఉడికించుకుంటాము, కుక్కర్లో కాకుండా. ఆ ప్రాసెస్ కూడా నేను ఇంతకు ముందు చూపించున్నా, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తా. వట్టి వంకాయ పులగూర అయితే చపాతీలోకి అలాగే సంగట్లోకి అద్దరిపోతుంది అనమాట. నేను ఖచ్చితంగా మీకు ఎప్పుడైనా షేర్ చేస్తాను. డైలీ వ్లాగ్స్లో వీలైనంత వరకు అప్పుడప్పుడు నేను ఇలాంటి వంటలు కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను, బోర్ కొట్టకుండా. చూసి నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే నేను వంకాయ పప్పుకి తిరగబాత అయితే వేస్తున్నా. ఆయిల్ వేసుకొని అందులోకి మనం ఇంకా పోపు దినుసులు ఉంటాయి కదా, ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు, తర్వాత జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసుకొని అవి బాగా చిట్లిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అండ్ ఆనియన్స్ కరివేపాకు బాగా వేగిన తర్వాత చిటికెడంత పసుపు కూడా వేసుకొని కాసేపు వేగిన తర్వాత ఇంకా మనం ఎనిపి పక్కన పెట్టుకున్న వంకాయ పప్పు కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసుకున్నామంటే అద్దరిపోతుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎప్పుడైనా మీరు పప్పు చేసేటప్పుడు ఆవాలు, జీలకర్ర ఇవి పోపు పెడతారు కదా, అది బాగా చిట్లేదాకా వదలండి, నల్లగా అయ్యేదాకా చాలా బాగుంటుంది. అంటే మాడిపోయినట్టు ఉంటుంది కదా, అప్పుడు టేస్ట్ ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో వండితే పక్కన పది ఇండ్లకి వెళ్తుంది అనమాట స్మెల్. పప్పు చేస్తున్నారని వెంటనే కనిపెట్టేయచ్చు, అంత బాగుంటుంది ఫ్లేవర్ అయితే. నాకైతే వెజిటేబుల్స్తో చేసే ఎటువంటి కర్రీ కూడా పెద్దగా నచ్చవు, కానీ ఇట్లా పప్పు మాత్రం వట్టి టొమాటో పప్పు అయినా వంకాయ పప్పు అయినా చాలా ఇష్టంగా తింటానన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ నేను ఎక్కువ వాటర్ వాటర్గా కాకుండా ముద్దగా చేస్తానన్నమాట. పప్పు చేస్తే కొంచెం ఎక్కువగా పప్పు వేసుకొనేసి కొంచెం వాటర్ ఎక్కువ వేయకుండా ముద్దగా చేసుకుంటాను. చాలా వరకు పలచగా చేస్తారు కదా పప్పు, బట్ నేను మాత్రం ఇలా చేసి తింటేనే నాకు ఇష్టం అనమాట. అందుకే నేను ఇంతే క్వాంటిటీతో చేసుకుంటూ ఉంటాము. మాకు మధ్యాహ్నం లంచ్కి నైట్కి సరిపోతుంది, మళ్ళీ కూడా మిగులుతుంది అనమాట మరుసటి రోజుకి, అంత బాగుంటుంది పప్పు. ఒకవేళ చద్ది పప్పు ఉంటే కూడా మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట, తింటే అంత రుచిగా ఉంటుంది కదా. చాలా వరకు అందరి ఫేవరెట్ పప్పే ఉంటుంది నాకు తెలిసి. అండ్ ఇంకా వంకాయలు మనము పక్కకు తీసి పెట్టుకున్నాం కదా ఉడికించినవి, వాటిని కొన్ని ఇక్కడ తిరగ అంటే పప్పులోకి వేసుకున్నాం కదా, అక్కడక్కడ కనిపిస్తున్నాయి చూడండి, బాగుంటుంది అనమాట తినేటప్పుడు.
అండ్ ఇక్కడ వంకాయ ఫ్రై చేస్తున్నానని చెప్పాను కదా, మసాలా పెట్టి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. ఏదో ఒక వీడియోలో చూస్తూ ఉంటే నాకు బాగా నోరూరిపోయిందనమాట. ఇంకా తిందామనిపించి చేశాను. అది కూడా ఇంకా ఇంట్లో ప్రస్తుతానికి ఆ వంకాయలు కట్ చేస్తుంటే పెద్ద పెద్ద వంకాయలు ఒక రెండు ఉంటే వాటిని చేస్తున్నా. ఇంకా ఈ మసాలా వంకాయ ఫ్రై నేను ఎలా చేశానని చెప్పేసి అయితే నేను షార్ట్ వీడియోలో మీకు రెసిపీ అయితే షేర్ చేస్తానండి, ఓకేనా. ఇంకా లంచ్ అంతా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ బాక్సెస్ కూడా వేసేసాను పిల్లలకి. సో ఈ రోజు మా పిల్లల మెనూ వచ్చేసరికి ఇదనమాట లంచ్ బాక్స్కి. అండ్ వేడి వేడి రైస్, అందులోకి వంకాయ ఫ్రై ఒక్కొక్కటి పెట్టాను. ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి వాళ్ళకి నచ్చితే మళ్ళీ చేద్దామని ఒక్కొక్కటే పెట్టాను. ఇంకా స్నాక్స్కి యాపిల్, కజ్జాయిలు ఉన్నాయి, అంటే అరిసెలు, అవి కూడా పెట్టేసి ఇంకా తాలింపు కూడా అప్పుడే మర్చిపోయాను అనమాట వేయడము. సో అందుకని చెప్పేసి మళ్ళీ తాలింపు కూడా వేసేసి ఇంకా క్యారీలు అయితే కట్టేస్తూ ఉన్నా. ఇంకా మా వారికి కాల్ చేశానమాట. ఇంకా ఆయన వచ్చి అయితే వేడిగా తీసుకెళ్ళిపోతారండి. ట్వెల్వ్కి అట్లా ఇచ్చేస్తాను. ట్వెల్వ్కి ఇచ్చేస్తామంటే ఇంకొక ట్వంటీ మినిట్స్లో అట్లా తినేస్తారనమాట. సో ఇంకొంచెం వేడిగానే ఇచ్చి పంపిస్తూ ఉంటా. ఇంకా చలి కూడా స్టార్ట్ అయ్యింది, అందులోనూ ఇంకా వేడి వేడిగా తినే అలవాటు అయిపోయిందనమాట పిల్లలకి. ఇంకా స్కూల్ దగ్గరలోనే ఉంటాం కాబట్టి నేను మార్నింగ్ ఇవ్వను, ఆఫ్టర్నూన్కి అట్లా నేను రెడీ చేసి ఇస్తూ ఉంటాను. ఇంకా వంట పని అంతా అయిపోయింది. వంట పని అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్ కూడా క్లీన్ చేసేసామంటే ఒక పని అయిపోతుందని చెప్పి చేస్తూ ఉన్నా. యాక్చువల్లీ చెప్పాలంటే నిల్చుకొని పని చేసే అంత కష్టంగా ఉందన్నమాట. ఎందుకంటే నాకు కొంచెం కాలు తగిలింది. అసలు నా ప్రమేయం లేకుండా నాకే తెలియకుండా నా కాలు తగిలిందనమాట. పెద్ద అది చిన్న దెబ్బ కాస్త పెద్దగా అయిపోయింది. అండ్ డైలీ ఇంజక్షన్లు వేసుకునే అంత ప్రాబ్లం అయిపోయిందనమాట, ఇన్ఫెక్షన్ అయిపోయి. సో నేను తర్వాత చూపిస్తాను మీకు ఎంత త అంటే చిన్న దెబ్బే కానీ అది పెద్దగా ప్రాబ్లం అయితే ఇచ్చిందిలేండి. దానివల్ల కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. ఫేస్ కూడా అందుకే డల్గా ఉంది. నిల్చుకొని ఉంటే కాలు కూడా ఆ నరం దగ్గర లాగేస్తూ ఉంది. సో అట్లా ఇంక ఇక్కడ స్టవ్ అంతా తుడిచేసాను కదా. ఇంక ఈరోజు సోమవారం కదా, కొంచెం స్టవ్ దగ్గర కూడా మంచిగా ఉంటే బాగుంటుంది. అంటే ఇంట్లో ఇల్లంతా కూడా నీట్గా ఉంది. స్టవ్ దగ్గర కూడా వంట అంతా చేసి ముగ్గంతా పోయింది కదా, ఒకసారి మళ్ళీ పెడదామనిపించి పెడుతున్నా. ఎంతైనా ఇల్లు నీట్గా ఉంటే చూస్తే మంచిగా అనిపిస్తుంది కదా. మనకి ఎంత బాధ ఉన్నా, ఎంత హెల్త్ ఇబ్బందిగా ఉన్నా ఇల్లు నీట్గా ఉంటే ఆ హెల్త్ ఇబ్బంది కూడా మనకు తెలియదు అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఓపిక తెచ్చుకొని మరీ చేస్తున్నా. ఇంకా స్టవ్ క్లీన్ చేసేసి తర్వాత ఇంకా గిన్నెలు ఉన్నాయి వంట చేసినవి, అవన్నీ కూడా క్లీన్ చేయాలి. మామూలుగా ఇట్లా బియ్యం పిండితోటి ముగ్గులు పెడుతూ ఉంటాం కదా స్టవ్ దగ్గర కానీ ఇట్లా. నేను మాత్రం స్టవ్ దగ్గర బియ్యం పిండితో కానీ ముగ్గు పిండితో కానీ ముగ్గు వేయనండి. ఎందుకో కాసేపు వంట చేసిన తర్వాత మళ్ళీ అదంతా చెదిరిపోతుంది, మళ్ళీ క్లీన్ చేయాలంటే కష్టము. మెయిన్గా బియ్యం పిండితో ముగ్గు వేసామంటే చీమలు వచ్చేస్తున్నాయి. అందుకే నేను ముగ్గురు అయితే వేసుకుంటూ ఉంటా, చూడడానికి బాగుంటుందని చెప్పేసి. ఇంకా దాని తర్వాత వంట చేసినవన్నీ కూడా ఉన్నాయి, ఇంకా మిగిలినవన్నీ కూడా తీసి వేరే గిన్నెల్లోకి వేసి పెట్టేసి, ఇంకా నాకు మా వారికే కదా చిన్న చిన్న బౌల్స్లోకి ఇంకా తీసి పెట్టేసి, దాని తర్వాత ఇంక ఇవన్నీ కూడా కడుగుదామని కడుగుతూ ఉన్నా. ఇంకా మీ అందరికీ కూడా నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఒక విషయం గురించి, అంటే ఒక ఇంపార్టెంట్ విషయం గురించి షేర్ చేసుకుంటానని చెప్పేసి, ఇంకా దాని గురించి అయితే ఇక్కడ మీతో మాట్లాడతానండి ఇప్పుడైతే గిన్నెలు కడుగుతూ. ఇంకా పాప అయితే శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్తుందని చెప్పేసి నేను అప్పుడు వీడియోస్లో చెప్పున్నాను కదండి. సో దాని గురించి నన్ను అడుగుతూనే ఉన్నారు. అండ్ దాంతోపాటు ఖమ్మం షూట్కి వెళ్ళింది కదా, సో దాని గురించి కూడా ఇంకా సాంగ్ రిలీజ్ అవ్వలేదు, ఇంకా మీరు అబద్ధం చెప్పారు, ఊరికేనే శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్తుందనేసి అబద్ధాలు చెప్పారు, మీరు వ్యూస్ కోసం మీరు ఇట్లా అబద్ధాలు చెప్పారు అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారనమాట కామెంట్స్లో. ఇంకా నాకు డైలీ కూడా ఈ కామెంట్స్ వస్తున్నాయి, కానీ నేనే డిలీట్ చేసేస్తూ ఉంటానండి. నెగిటివ్ కామెంట్స్ అన్నీ కూడా నేను ఓపెన్ చేయను అనమాట, పబ్లిష్ చేయను. వాటన్నిటిని నేను అసలు నేను చూడడమే కష్టం అనిపిస్తుంది. ఇంకా నన్ను అభిమానించే వాళ్ళు చూస్తే వాళ్ళు రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది రిప్లైస్కి అని చెప్పేసి నేను ఊరికే ఎందుకు వచ్చిన గోవాలని చెప్పి వాటిని డిలీట్ చేసేస్తూ ఉంటాను. సో అట్లా మా అమ్మాయి ఖమ్మం షూట్కి వెళ్ళిన సాంగ్ అయితే ఇంకా రిలీజ్ అవ్వలేదు, అదేదో ఎడిటింగ్ ఇష్యూ అయిందని చెప్పేసి ఇంకా ప్రాసెస్లో అయితే ఉంది. ఎడిటింగ్ అవి కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా సాంగ్ అయితే రిలీజ్ చేస్తారు, నేను మీ ముందుకు తీసుకొస్తాను. అది కన్ఫామ్గా రిలీజ్ చేస్తారనమాట. చాలా మంచి సాంగ్కి కొరియోగ్రఫీ చేశారు అండ్ మంచి సాంగ్ షూట్ చేసుకొని వచ్చారు. సో ఇంకా అవన్నీ కూడా మీకు బిట్స్ వైజ్ నేను షార్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తానులేండి, షూట్ ఎలా జరిగింది ఏంటని చెప్పేసి. ఇంకా దాని తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్తుందని చెప్పేసి నేను అనౌన్స్ చేశాను. నిజమే, శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్తారని చెప్పేసి కన్ఫామ్గా అన్నీ కూడా డేట్స్ కూడా ఫిక్స్ అయిపోయినాయి. అండ్ షాపింగ్ కూడా చేసేస్తున్నాను అనమాట నేను. కాకపోతే ఏంటంటే మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు కదా, అట్లా మనం అనుకున్నవన్నీ జరిగిపోతే ఇంకా ఇంకేముంది చెప్పండి. కాబట్టి అట్లా మనం ఎక్కువ ఏదైతే ఆశపడతామో అది ఖచ్చితంగా జరగకపోవడమే మనిషి లక్షణం అనమాట. సో మెయిన్గా నాలాంటి వాళ్ళకి ఏదనుకున్నా జరగవు. అట్లనే శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా కన్ఫర్మ్ అయిపోయింది, డేట్ కూడా కన్ఫర్మ్ అయింది చిల్డ్రన్స్ డేకి ప్రోగ్రామ్ వచ్చేలాగా. బట్ అది షూట్ క్యాన్సిల్ అయిందనమాట వేరే రీజన్స్ వల్ల. మనకి ఖచ్చితంగా ఇంకొక టూ త్రీ మంత్స్లో అయితే మనకి మళ్ళీ కాల్ వస్తుంది, మళ్ళీ వెళ్తారు. నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. నేను ఆ వ్యూస్ కోసమో వీడియోస్ కోసమో నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదండి. మనకి ఓకే అయ్యింది కాబట్టి నేను అనౌన్స్ చేశాను, లేకపోతే నేను అంత ధైర్యంగా ఎందుకు అనౌన్స్ చేస్తాను చెప్పండి. సో కొంచెం అర్థం చేసుకోండి, మీ ముందుకు అన్నీ కూడా వస్తాయి వీడియోస్ ద్వారా. అనవసరంగా ఏది పడితే అది మాట్లాడి బాధ పెట్టద్దండి. సో ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. గాయం అయితే చూపించాను కదా, ఇదే అనమాట.